ఈ బైబిల్లో వాడిన సాహిత్య శైలి లిటరరీ జాన్రా అంటారు. బైబిల్లో హిస్టరీ ఉంటుంది, లా ఉంటుంది, పొయట్రీ ఉంటుంది, కవిత్వం ఉంటుంది, విజ్డమ్ సంబంధించిన అంటే ప్రావర్బ్స్ ఇట్లా ఉంటాయి కదా. విజ్డమ్ అన్నది ఒక స్పెషల్ జాన్రా. సో విజ్డమ్కి సంబంధించిన జాన్రా ఉంటుంది, సాహిత్య శైలి ఉంటుంది, ప్రొఫెటిక్ ఇష్యూస్ ఉంటాయి, అట్లానే లెటర్స్ ఉన్నాయి. So different different literary genres, సాహిత్య శైలులకి సంబంధించిన ఆస్పెక్ట్స్ ఉంటాయి. ఎందుకు ఇదంతా మనం అంటే ఈ అన్నిటి గురించి ఎందుకు తెలుసుకోవాలి అంటే ఒక్కొక్క సాహిత్య శైలిని ఒక్కొక్క రకంగా మనం డీకోడ్ చేయాల్సి వస్తుంది. లిటరరీ జాన్రాని బట్టి దాంట్లో ఉన్న మీనింగ్ ఏంటి అని అర్థం చేసుకునే విధానం మారుతుంది. సో ఒక్కొక్క టైప్ ఆఫ్ డాక్యుమెంటేషను దాంట్లో వాడిన సాహిత్య శైలి, ఆ లిటరరీ జాన్రా ఉంటుంది కదా, దాన్ని బట్టి వర్డ్స్ మీనింగ్ ఏంటి, వాటిని ఎట్లా అర్థం చేసుకోవాలన్నది డిపెండ్ అయి ఉంటుంది. పోయట్రీని ఒక రకంగా ఇంటర్ప్రిట్ చేస్తాం. ఒక రకమైన అంటే ఇంటర్ప్రిటేషన్ అంటే తెలుగులో అర్థాన్ని సంగ్రహించడం, అంటే అర్థాన్ని మీనింగ్ని దాంట్లో నుంచి బయటకు తీయడం. సంగ్రహించడం అంటే ఎక్స్ట్రాక్షన్. సో మీనింగ్ని ఎక్స్ట్రాక్ట్ చేయడం, ఇంటర్ప్రిట్ చేయడం అంటే రాసిన దాంట్లో నుంచి కరెక్ట్ మీనింగ్, ఆథర్ ఏమని రాశాడు, ఏ ఉద్దేశంతో రాశాడు, అంటే ఏ ఆలోచనతో అది రాశాడో ఆ ఆలోచనని మనం బయటకు ఎక్స్ట్రాక్ట్ చేయడం, అర్థాన్ని సంగ్రహించడం, ఇంటర్ప్రిటేషన్ అంటుంది దాన్ని. సో ఇంటర్ప్రిటేషన్ చేసేటప్పుడు మనం చదివేది లిటరేచరు కాబట్టి లిటరరీ జాన్రా, ఒక్కొక్క జాన్రాకి ఒక్కొక్క సాహిత్య శైలికి ఒక్కొక్క విధానమైనటువంటి పద్ధతి ఉంటుంది దాన్ని అర్థం చేసుకుని మీనింగ్ తీసుకోవడానికి. సో చాలా రకాలటువంటి లిటరరీ జాన్రాస్ను వాడారు over a period of 2000 years. So బైబుల్ని మీనింగ్ చదవడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఏ సాహిత్య శైలిని ఎలా అర్థం చేసుకోవాలో దాని గురించి నేర్చుకోవాలి.